Taste Daily. Taste the Daily.
ఇక తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా బీజేపీ ఆఫీసులో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు అధ్యక్షుడు రామచంద్రరావు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ నేతలు పాల్గొన్నారు. తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించాలి అని రామచంద్రరావు డిమాండ్ చేశారు. కర్ణాటక, మహారాష్ట్ర చేస్తూ ఉంటే తెలంగాణ ప్రభుత్వం ఎందుకు నిర్వహించదు అని ప్రశ్నించారు. ఓట్ బ్యాంకు రాజకీయాల కోసం గతంలో బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా చేయట్లేదన్నారు. బీజేపీ అధికారంలోకి వచ్చాక తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహిస్తామన్నారు రామచంద్రరావు.
అధికారికంగా ఈ యొక్క సెవెంటీన్ సెప్టెంబర్ జరపండి. ఇది తెలంగాణలో ప్రతి గుండెని కదిలించేటటువంటి దినము. ఈరోజు మనందరం కూడా తెలంగాణలో గౌరవపడేటువంటి దినము. భారతదేశంలో మనం భాగం కావడానికి కారణం కూడా ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పోలీస్ యాక్షన్ లేకపోతే ఇది పాకిస్తాన్ గానో ఇంకేదో స్వతంత్ర దేశానికి గానో మిగిలి మిగిలే ఒక పరిస్థితి ఉండే. మరి అటువంటి ఒక రోజుని, అటువంటి ఒక త్యాగాల్ని మర్చిపోకుండా మనం ఈ ప్రభుత్వం అధికారికంగా చేయాలి. మహారాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కర్ణాటక ప్రభుత్వం కూడా ఈ రోజున అధికారికంగా వేరే పేరుతో వారు చేస్తూ ఉన్నారు. మరి తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు ఎలక్షన్స్లో మేము చేస్తామని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ వారి కార్యాలయంలో చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వ పరంగా అధికారికంగా చేయట్లేదంటే కేవలం ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసము మజ్లీస్ పార్టీ లాంటి ఒక పార్టీలతో భయపడి ఈరోజు వారు చేయట్లేదని చెప్పేసి స్పష్టంగా కనబడతా ఉంది. ఆ రోజు హోంశాఖ మంత్రి శ్రీ అమిత్ షా గారు ఇక్కడ దీన్ని అధికారికంగా మనం జరుపుతాము, దీంట్లో మన సైనిక బలాలు, కేంద్ర బలాలు అన్నీ కూడా పెరేడ్ చేస్తాము, మన వాళ్ళ జరపకపోతే ఏంది, కేంద్రంలో మన ప్రభుత్వం ఉంది కాబట్టి కేంద్ర ఒక సంస్థల ద్వారా జరుపుకుంటామని చెప్పేసి గత మూడు సంవత్సరాలుగా మనం జరుపుకుంటాము.